అందరికీ నమస్కారం. ఆషాఢ మాసం శనివారం, ఆషాఢ మాసం ఇంకా ఈ రోజుతో అయిపోతుంది శనివారం. నేనైతే వెంకటేశ్వర స్వామికి శనివారం ఆషాఢ మాసం పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామిని గంధము కుంకుమలతో అలంకరణ చేసి లక్ష్మీదేవిని కూడా పెట్టుకొని పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర పెట్టి పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా సర్దుకున్నానండి. ఇప్పుడు పూజ అనేది చేసుకుంటాను. ఆషాఢ మాసం శనివారం ఇంకా లాస్ట్ రోజు అనమాట ఆషాఢ మాసం. రేపు అమావాస్య ఆదివారం. మనకి సోమవారం నుంచి మనకి శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. పూజ గది అంతటిని కూడా ఈ విధంగా అలంకరించుకున్నాను. వెంకటేశ్వర స్వామికి పువ్వులతో అలంకరణ అనేది చేశానండి. విరజాజులున్నా ఏమున్నా సరే వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఉంచాలి. అంతేకాదండి, సంపెంక, విరజాజి, మల్లె, గులాబీలు ఏవైనా సరే అమ్మవారి పాదాల చెంత ఉంచి మనం పూజ చేసినట్టయితే కూడా చాలా చాలా మంచిదనమాట. నేనైతే సంపంగి పువ్వులు వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పెట్టానండి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామిని అలంకరణ అనేది చేశానన్నమాట. చేసి లక్ష్మీదేవిని కూడా పెట్టుకొని ఈరోజు ఆషాఢం శనివారం పూజ అనేది ఈ విధంగా చేసుకుంటాను. ఈ విధంగా దీపారాధన అనేది చేసుకున్నానండి. శనివారం చాలా ప్రత్యేకం. ఆషాఢ మాసం శనివారం, ఇంకా ఆషాఢ మాసం లాస్ట్ రోజు అనమాట. ఈ విధంగా అలంకరణ అనేది చేసుకున్నాను అనమాట. పాలుని నైవేద్యంగా పెడుతున్నానండి. శనివారం బెల్లం వేసి, పంచదార కానీ బెల్లం కానీ వేసి పాలుని నైవేద్యంగా పెట్టుకున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని ఈ ఆషాఢ మాసం శనివారం ఆషాఢం లాస్ట్ రోజండి. రేపు అమావాస్య, సోమవారం నుంచి మనకి ఇంకా శ్రావణ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. లక్ష్మీదేవి పూజలకు ప్రత్యేకమైన మాసం శ్రావణ మాసం. అంతేకాదండి, రాఖీ పౌర్ణమి కూడా వస్తుంది. లక్ష్మీదేవి చూశారండి, వెంకటేశ్వర స్వామి పాదాల చెంత లక్ష్మీదేవిని ఉంచి సింపుల్గా ఈరోజు ఆషాఢం శనివారం పూజ అనేది చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ధూపం వేశాను. పాలుతో తయారు చేసిన నైవేద్యాన్ని పెట్టి తులసి దళాలున్నా సరే వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే ఈ శనివారం చాలా మంచిదండి. నేనైతే ఈ శనివారం సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకున్నాను అనమాట. లక్ష్మీదేవికి కూడా కాసుల మాల వేసి ఎర్రని పువ్వు పెట్టి అమ్మవారి దగ్గర నిత్యము కూడా దీపారాధన అనేది చేసుకుంటాను. ఈ శనివారం ప్రత్యేకమైనదండి. వెంకటేశ్వర స్వామికి గంధంతో బొట్టును అలంకరణ చేసి పాదాల చెంత లక్ష్మీదేవి నుంచి ఎరుపు రంగు పువ్వు పెట్టి అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టి వెంకటేశ్వర స్వామికి సుగంధభరితమైన విరజాజుల మాల అనేది వేశాను. తులసి దళాలు దొరకలేదండి. తులసి దళాలు దొరికిన వాళ్ళు చక్కగా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చన, తులసి దళాలతో మాల పూజ చేసుకుంటే కూడా ఈ ఆషాఢం శనివారం చాలా మంచిదనమాట.
నేనైతే మా ఇంట్లో ఈ విధంగా ఆషాఢం శనివారం సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. చూసారండి, అమ్మవారు వెంకటేశ్వర స్వామి పాదాల చెంత ఆసీనురాలై ఉన్నారు. నాకైతే ఎంతో కన్నుల పండుగగా అనిపించిందండి. చూడంగానే వెంకటేశ్వర స్వామి అలంకరణ, శంకుచక్ర నామాలతో ఉన్నటువంటి స్టాండ్ మీద వెంకటేశ్వర స్వామిని ఆసీనం చేసి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర లక్ష్మీదేవి నుంచి సింపుల్గా దీపారాధన అనేది ఈ శనివారం ఆషాఢ మాసం నేను చేసుకున్నాను అనమాట. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని చెప్పుకొని ఈ ఆషాఢం శనివారం గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి సుప్రభాతం ఇవన్నీ చదువుకుంటే కూడా ఈ శనివారం చాలా చాలా మంచిదండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసుకున్న ఈ చిన్న పూజ మీతో షేర్ చేశాను. నచ్చితే ప్రతి ఒక్కరూ కామెంట్లో తెలియచేయగలరు. వెంకటేశ్వర స్వామికి ధూపం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ శనివారం ఆషాఢ మాసం చేసుకుంటే పచ్చకర్పూరంతో కూడా చాలా మంచిదనమాట.